హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి స్ప్రే చేయడము, అల్లము, పచ్చిమిర్చి, ఇంకా ఇంగువ ద్రావణం, పుల్ల మజ్జిగ, గంజి కలిపి స్ప్రే చేస్తున్నాం. అట్లా ఉడబోసుకొని స్ప్రేలా ఇరుక్కోకుండా ఉంటుంది. అట్లా స్ప్రేలో పోసుకొని మంచిగా కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే కంటిన్యూస్ వర్షాలు పడ్డాయి కదా, డల్ అయిపోయినాయి మొక్కలు. పుల్ల మజ్జిగ, గంజి, ఇంగువ ద్రావణం, పచ్చిమిర్చి, వెల్లుల్లి కలిపి ఓవర్ నైట్ నానబెట్టుకొని స్ప్రే చేస్తున్నాం. అన్నిటికీ అట్లానే స్ప్రే చేసుకుంటూ బాగా డల్ అయిపోయినాయి మొక్కలు. వంకాయ నారు చిక్కుడు చూడండి ఎంత అట్లానే స్ప్రే చేస్తున్నాం కదా, గ్రీన్గా ఎట్లా ఉంది. పెయిన్ ఇంత పెయిన్ కూడా లేదు, పెయిన్ బంక్ అస్సలు లేదు. గుత్తులు గుత్తులు వస్తున్నాయి చిక్కుడుకాయలు, చాలా బాగా వచ్చింది. అది వచ్చేసి ఆల్ టైమ్ చిక్కుడు. మిరపకు కూడా బాగా పనిచేస్తుంది మంచిగా. ఎంత ఎట్లున్నాయి చూడండి గుత్తులు మంచిగా, ఇంత కూడా పెస్ట్ లేదు. పెస్ట్ రాకుండా ముందుగానే చేసుకోవాలి. మిరప కొంచెం డల్ అయ్యింది, పూత మొత్తం రాలిపోయింది, అందుకే మళ్ళా కొడుతున్నాను, స్ప్రే చేస్తున్నాను. మంచిగా వంకాయ ముక్కలకి మిరప, చిక్కుడు పెయిన్ రాకుండా మంచి పనిచేస్తుంది ద్రావణం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా ఆకుల కిందంగా మంచిగా కిందంగా ఏమైనా ఉన్నా కూడా పోతుంది అనమాట. కింద నుంచి అట్లా అనుకుంటా కొట్టేసేయాలి, సన్న పెయిన్ ఉన్నా కూడా పోతుంది మంచిగా. ఇంగువ బాగా పనిచేస్తుంది కదా, పుల్ల మజ్జిగ, ఇంగువ అన్నీ మంచి పనిచేస్తాయి. అదే కొడుతున్నాయి, ఇంకా ఎక్కువ ఏమి వాడట్లే అసలు. మిరప డల్ అయిపోయింది వర్షాలకి, పూతంతా రాలిపోయింది, అందుకే స్ప్రే చేస్తున్నా మళ్ళీ పెయిన్ పెయిన్ రా.